జూలైలో పెళ్లి చేసుకోబోతున్న అనంత్ అంబానీ, రాధిక మర్చంట్ గతంలో జామ్నగర్లో మూడు రోజుల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఇటీవలే మరోసారి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ క్రూయిజ్ షిప్లో ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుక ఇరవై తొమ్మిది మే నుంచి జూన్ ఒకటి వరకు జరిగింది. ఇటలీ నుంచి సౌత్ ఫ్రాన్స్ వరకు సుమారు నాలుగు వేల మూడు వందల ఎనభై కిలోమీటర్ల దూరం ప్రయాణించిన విలాసవంతమైన క్రూయిజ్ లైనర్లో సుమారు ఎనిమిది వందల మంది ప్రముఖులు పాల్గొన్నారు. అంబానీ ఫ్యామిలీ బుక్ చేసుకున్న ఈ cruise ship అత్యంత విలాసవంతమైంది. గతంలో జామ్నగర్ వేడుకలకు అంబానీ కుటుంబం పన్నెండు వందల కోట్లు ఖర్చు చేసింది. ఈసారి క్రూయిజ్ షిప్లో జరిగిన వేడుకకు ఎంత ఖర్చు చేశారనేది అధికారికంగా వెల్లడి కాలేదు. కానీ దీనికి కూడా వేల కోట్లు ఖర్చు చేసి ఉంటారని తెలుస్తోంది. ఇక క్రూయిజ్ షిప్లో బస చేయటానికి అయ్యే ఖర్చు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అంబానీ ఫ్యామిలీ బుక్ చేసుకున్న సెలబ్రిటీ అసెంట్ క్రూయిజ్ షిప్లో ఒక రాత్రి బస చేయటానికి ఒక గదికి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది డాలర్ల నుంచి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది డాలర్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంటే భారతీయ కరెన్సీ ప్రకారం సుమారు లక్ష యాభై మూడు వేల ఏడు వందల ఐదు నుంచి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకు ఖర్చు అవుతుందని సమాచారం. సెలబ్రిటీ క్రూయిజెస్ ప్రకారం ocean view state room and suite కోసం ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు డాలర్లు అంటే దాదాపు నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వెచ్చించాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ ధరలు పెరగవచ్చు, తగ్గవచ్చు.